ఈ నెల ఇరవై నాలుగున ఏపీ కేబినెట్ తొలి సమావేశం, ఎన్నికల హామీలపై నిర్ణయం తీసుకునే ఛాన్స్. ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు, ఉపాధి హామీ, పంచాయతీ భవనాల నిర్మాణం ఫైళ్లపై సంతకాలు. ఏపీలో శాంతి భద్రతల్ని పటిష్టం చేస్తాం, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతామన్న హోంమంత్రి అనిత. ప్రభుత్వ కాలేజీస్లో ఉచితంగా పాఠ్య పుస్తకాలు, అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశాలు. ఏపీ ప్రొటెం స్పీకర్ గా బుచ్చయ్య చౌదరి రేపు బాధ్యతల స్వీకరణ. ఋషికొండ నిర్మాణాలపై కొనసాగుతున్న డైలాగ్ వార్, పర్యాటక శాఖ భవనాలను నిర్మిస్తే తప్పేంటన్న రోజా. వ్యవసాయానికే కాంగ్రెస్ తొలి ప్రాధాన్యం, అప్పు తీసుకోవడం అభివృద్ధిలో భాగమేనన్న భట్టి. కొల్చారం బడిబాట కార్యక్రమంలో రసాభాస, ప్రోటోకాల్ విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వాగ్వాదం. అసోంలో వరదల బీభత్సం, ముప్పై మందికి పైగా మృతి. ఢిల్లీ ఎండ తీవ్రతకు పిట్టల్లా రాలుతున్న జనం, డెబ్బై రెండు గంటల్లో పదిహేను మంది దుర్మరణం. ఢిల్లీ నీటి సంక్షోభంపై బీజేపీ ఆందోళనలు, జల్ బోర్డు కార్యాలయం దగ్గర నిరసనలు. ఢిల్లీ స్పైస్ జెట్ విమానంలో పనిచేయని ఏసీలు, ఉక్కిరి బిక్కిరైన ప్రయాణికులు.